Neo skin face మీద ఉన్న చిన్న చిన్న స్కార్స్ ని తొలగించే Morpheus treatment is just a phone call away.
మేము సహాయం చేయాలంటే చాలా మంది చెప్తా ఉన్నారు, అపమృత్యు దోషానికి సంబంధించి మృత్యుంజయ హోమాన్ని నిర్వహించాలని చాలా మంది అడ్వైజ్ చేస్తా ఉన్నారు. సో అది నేను నా సొంత డబ్బులతోని నిర్వహిద్దామని చెప్పేసి నేను ఫిక్స్ అయినా. సో తనకు కూడా వాళ్ళ ఫాదర్కి చెప్పడం జరిగింది, మృత్యుంజయ హోమాన్ని నేను సొంత ఖర్చుతో నిర్వహిస్తాను. అలాగే ఒక రెండు లక్షల రూపాయలు ఆ పాపకి సంబంధించి, ఎందుకంటే అక్కడ పాప కూడా ఉంది. సో చాలా మంది ట్రీట్మెంట్ గురించి మాట్లాడుతూ ఉన్నారు, బట్ పాప గురించి మాట్లాడలేదు కాబట్టి నా నా వంతు సహాయంగా, అంటే సుమారు ఒక ఒక వెయ్యి సినిమాలకు ముహూర్తం చేసినటువంటి ఒక పురోహితుడుగా లేదా పూజారిగా నేను కూడా సినిమా సొమ్ము సినిమా కాబట్టి ఒక రెండు లక్షల రూపాయలు వాళ్ళ ఫ్యామిలీకి ఇవ్వాలి అనే ఉద్దేశంతో వాళ్ళ దగ్గరికి రావడం జరిగింది.
ఏ లైట్స్ ఎవరు ఆఫ్ చేసి ఇట్లా ఉంది సార్.
నేను చూశాను నా సో ఒక ninety percent development, ninety percent అంటే మెయిన్ ఆక్సిజన్ లేదు, ప్లస్ వెంటిలేటర్ లేదు. సో వాళ్ళ ఫాదర్ టచ్ చేసినప్పుడు ఏడుస్తా ఉన్నారు, అది నేను కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి. సో అంతవరకు అయితే నేను వాళ్ళ గమనించింది. ఈరోజు బాబులో కదలిక ఉంది, ఆక్సిజన్ లేదు, అట్ the same time ఆ వెంటిలేటర్ కూడా తీసేసినారు. సో నెల అటు ఇటు అయినా ఖచ్చితంగా కోరుకుంటాడు అనేటువంటి నా ఉద్దేశం. దానికోసం మనం మృత్యుంజయ హోమాన్ని కూడా ఈ వారంలో నిర్వహించాలని
మృత్యుంజయ హోమం వల్ల
దగ్గరగా ఉంటారో, క్రిటికల్ పొజిషన్ లో ఉంటారో వాళ్ళు బయట పోవడానికి నిర్వహించేటువంటిది మృత్యుంజయ హోమం. సో ఆ మృత్యుంజయ హోమాన్ని నిర్వహించాలి అనేటువంటి నా సంకల్పం. మాట్లాడినాను. ఇప్పుడు వాళ్ళ ఫాదర్ వస్తే అది కూడా మాట్లాడి
హోమం ఎక్కడ నిర్వహిస్తారు?
బాబు వాళ్ళు కూడా రావాలా, లేదంటే మీరు చేస్తే సరిపోతుంది?
హోమం ఎక్కడ నిర్వహిస్తారు?
హోమం మన ఆఫీస్లో కానీ ఫామ్ హౌస్ లో కానీ నిర్వహిస్తారు. అంటే వాళ్ళ తరపున ఎవరో ఒకరు సంకల్పానికి రావాలి కదా. మూడు రోజులు
ఏ నెలలో లేదా?
ఇప్పుడు ఇప్పుడే ఇమీడియట్ గా చేయాలి కదా, దానికి లేట్ చేయాలి. వాళ్ళ ఫాదర్ ఎవరన్నా ఒకరు వాళ్ళ తరపున సంకల్పం చెప్పడానికి రావాలి కదా.
అయితే ఇండస్ట్రీకి మీకు సమ్ గ్యాప్
ఇప్పుడు ఆ జాతకాలను బట్టి జరుగుతాయి ఏదైనా కానీ. ఇప్పుడు అల్లు అర్జున్ జాతకరీత్యా ఆయనకు ఆరో ఇంట్లో శని ఉన్నాడు కాబట్టి జరుగుతుంది. ఎవరు అతిథులు కాదు. నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే కలియుగంలో డబ్బు ఎక్కడ ఉంటుందో రిస్క్ అక్కడ ఉంటుంది. There is no development in comfortable zone. ప్రతి దగ్గర సమస్యలు ఉంటాయి, సమస్యలు ఉండకుండా ఎక్కడా ఉండదు. సో వాళ్ళు ఫేస్ చేయాలి అంతే. వచ్చినప్పుడు ఫేస్, నేను ఎట్లా అయితే కష్టకాలంలో నేను ఫేస్ చేస్తానో సమాజంలో అందరూ ఫేస్ చేస్తారో ప్రతి ఒక్కరు ఫేస్ చేయాల్సిందే. అనుకోని ఒక సంఘటన కావాలని ఎవరు చేయరు. సో లక్షల మంది గ్యాదర్ అయినప్పుడు, వేల మంది గ్యాదర్ అయినప్పుడు కొన్ని ఇన్సిడెంట్ జరుగుతాయి.
అల్లు అల్లు అర్జున్ జాతకం బాగుంది మీరే ఇంతకుముందు చెప్పారు.
జరిగినప్పుడు అల్లు అర్జున్ జాతకం బాగుంది అని ఇప్పుడు చెప్తున్నా. మార్చి వరకు బాగాలేదు, మార్చి ఇరవై తొమ్మిది వరకు బాగుంది. షష్టగ్రహ కూటమి అనేది చాలా మంది మీద చూస్తుంది.
మీరు లాస్ట్ టైం చెప్పినప్పుడు అప్పుడే బాగుంది.
చెప్పని.
ఇక్కడ మీద ఉన్న జాతకం బాగుండడానికి ఇలాంటి ఇన్సిడెంట్ సంబంధం లేదు, ఇలాంటి ఇన్సిడెంట్ లేదు. ఇది దీనివల్ల ఆయన ఏం నేర్చుకుంటారు ఫర్దర్ గా, ఆయన ఎట్లా బిహేవ్ చేస్తారు అనేది ముఖ్యం తప్ప ప్రతి ప్రతిదీ మన జీవితంలో తప్పులు సమస్యలు అనేటువంటి మనం మారడానికి, మనం ఇంకొక ఎదగడానికి అవకాశాలు ఇస్తాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.